హాయ్ అండి, welcome to my ఛానల్. ఇవాళ పచ్చడి చేస్తున్నామండి. పచ్చడి ఎలా వస్తుందో చూద్దాం. నూనె వేసుకోవాలా. ఇప్పుడు ఎండుమిరకాయలు వేసుకుందామండి. బాగా యాగాల. బాగా ఏగిపోయాయి కదండి, తీసేసుకోవాలా. ఇప్పుడు టమేటాలు వేసుకోవాలండి. బాగా కలబెట్టుకోవాలా ఉడికేంత వరకు. టమేటా అయితే ఉడికినాయండి. ఇప్పుడు కొత్తిమీర కరేపాకు వేసుకుందాం. అయిపోయిందండి ఫ్రెండ్స్. ఇప్పుడు మిక్సీకి వేసేద్దాం పచ్చడి. మిక్సీలోకి వేసేసుకోవాలా ఎండుమిరపకాయలు. ఉప్పు కొంచెం వేసుకోవాలా. టమేటా వేసుకోవాలా దాంట్లోనే. ఈ విధంగా మొత్తం వేసేసుకోవాలా. మిక్సీ అయితే వేసేసామండి పచ్చడి. అయిపోయిందండి పచ్చడి, ఎండుమిరపకాయల పచ్చడి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.